హాయ్ ఫ్రెండ్స్, చూడండి వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది. అసలు మార్నింగ్ నుండి నేనైతే ఏ పని చేయలేదు, ఎందుకంటే నాకు చలి పడదు, హెల్త్ బాగుండదు. చూడండి మా సైడ్ అసలు చాలా అంటే చాలా అది ఉంది. ఇప్పుడు పాప స్కూల్కి వెళ్ళి వచ్చింది, తనకి ఏదో ఒక స్నాక్స్ చేయాలి, చేసి చూపిస్తా. ఇంతవరకు స్నాక్స్ నేను <laughs> ట్రై చేయలేదు. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మమ్మీ వేసి ఇచ్చేది మాకు. ఇప్పుడు నేను నా బిడ్డ మీద ప్రయోగం, అంటే ప్రయోగం కాదు, చేస్తున్నది సింపుల్ కదా. యూట్యూబ్లో చూశాను, ఒక 3-4 వీడియోస్ చూసి ఇప్పుడు చేస్తున్నాను. ఓకే, కొంచెం బటర్ వేసుకుంటున్నాను. పాప టేస్ట్ కొంచెం టేస్టీగా ఉంటేనే తింటుంది, లేకపోతే తీసి అక్కడ పడేస్తుంది. అసలు ఏం పని చేయలేదు. చూడండి సింక్లో గిన్నెలు కూడా అలానే ఉన్నాయి. చలికి అసలు నేను పని చేయడానికి కూడా నాకు ఓపిక లేదు. పాప్కార్న్ ఇందులో వేసేస్తున్నా. ఇది రెడ్గా ఉంది, నేను ఎప్పుడైనా అప్పుడు చూసినప్పుడు తెల్లగా ఉన్నాయి. ఇది రెడ్గా ఉంది ఫ్రెండ్స్, చీజ్ పాప్కార్న్ అందుకే రెడ్గా ఉంది. చూడండి, ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తా.
కాలం కాబట్టి.
చలి పెట్టుతుందా? చలి పెడితే కొత్త బట్టలు వేసుకుంటారా ఏంటి?
మళ్ళీ పులి కదా.
ఓకే.
అన్నా ఎంత ముద్దుగా తింటున్నావో పందిలాగా.
ఎట్లుంది చెప్పు? బాగుంది. ఇది బయట సినిమాకి ఇట్లా పోయినప్పుడు కొనుక్కుంటే దీనికి 200-300 పెట్టాలి.
ఆ చెయ్యైనా కడుక్కోలేవురా?
అవసరమా?
అమ్మా, I'm very busy, తెలుసు కదా, చేతులు కడిగే టైం కూడా నాకు లేదు.
చల్ల చల్లగా జస్ట్ 50 రూపీస్కే పాప్కార్న్ వచ్చేసింది.
నువ్వు సావు, నువ్వు సావు.
చల్ల చల్లగా బాగుంది.
అన్నట్టు నువ్వు తిన్నావా?
వెదర్ చల్లలో ఇది బాగుంది, తొందర అయిపోయే స్నాక్స్.
అబ్బా, నా కొడుకే ఇంకా అడగలేదేంటా అనుకున్నాను.
ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
దరిద్రం అంతా అయిపోయిందమ్మా. ఏ హోటల్కి టిఫిన్ తీసుకొస్తావా?